ఈ సోమశిల డ్యామ్ ఒక ప్రమాద పరిస్థితిలో ఉంది అప్రాంత దెబ్బతినింది గేట్లు కూడా పనిచేయడం లేదు ఇవన్నీ చూసిన తర్వాత మొన్నటి వరకు నేను ఎన్నికల్లో చెప్పాను ఈ సంవత్సరం మళ్లీ ఒకసారి చూస్తే ఎప్పుడు కూడా నేను ఉన్నప్పుడు ఎక్కడ కూడా ఇబ్బందులు వచ్చేటివి కాదు ఒక ఆస్తి నిర్మాణం చేయడం ఎంత ముఖ్యమో నిర్మించిన ఆస్తిని కాపాడుకోవడం కూడా అంతే ముఖ్యం ఒక బిల్డింగ్ కట్టినా సున్నం కట్టకపోతే పాడుపడిపోతుంది అదే మరి ఒక ఇల్లు ఉంటే కూడా ఊడ్చకపోతే ఆ ఇల్లు అంతా చెత్తబడిపోయి ఆ డ్యూరబిలిటీ దెబ్బతింటుంది అదే మరి ఒక ప్రాజెక్ట్ అన్నప్పుడు లో చేయవలసిన పనులు గేట్లు గ్రీస్ చేయడం మెయింటైన్ చేయడం కాలువల్లో తీయడం ఎక్కడైతే గేట్ల నుంచి నీళ్లు వస్తాయో అప్రాన్నంతా కూడా పర్ఫెక్ట్ గా పెట్టడం అది కొట్టుకుపోయినప్పుడు కొట్టుకుపోతుందనే ఆలోచన వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు సరి చేయవలసిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంటుంది కానీ ఐదు సంవత్సరాలు ఒక హిస్టారికల్ ప్రాజెక్టు సోమశెల ఆ రోజు సోమశెల డెబ్బై ఎనిమిది ఎనబై తొమ్మిది మధ్యలో ఈ సోమశిల ప్రాజెక్టు నిర్మాణం చేస్తే ఆ రోజు మనందరం చూస్తే ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత అది ముప్పై ఎనిమిదో నలబై టిఎంసీ పెడితే దాని డెబ్బై ఐదు టీఎంసీలు చేసిన నాయకుడు దూరదృష్టి ఉండే నాయకుడు ఎన్టీ రామారావు గారు దీని కింద ఐదు లక్షల ఎనబై నాలుగు వేల ఎకరాలకు నీళ్లు ఇస్తాం రెండు వేల పద్దెనిమిది నీళ్లు లేకపోతే చంద్రమోహన్ గారు ఉండి మొత్తం నెల్లూరు వ్యవసాయం దెబ్బతింటా ఉందంటే సోమశెల నుంచి ఇరవై ఐదు టీఎంసీ నీళ్లు రిలీజ్ చేసి పంటలో కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ భవిష్యత్తున ఎప్పుడు కూడా రైతుల యొక్క సమస్యలను అర్థం చేసుకుని పనిచేసిన పార్టీ